Jaganmohan Reddy గారికి తగిలిన గాయానికంటే ప్రతిపక్షాలు చేస్తున్న గాయాలు, గాయాల రూపంలో వాళ్ళు సంధిస్తున్న విమర్శలు అవి ఎక్కువైపోయినాయి ఒక రకంగా. అంటే భయపడుతున్నారా ప్రతిపక్షాలు ఎన్నికల ముందు ఇటువంటి జరగడం అనేది ఒక భారీ డ్యామేజ్ తెచ్చిపెడుతోంది అని ముందుగానే అప్రమత్తం అవుతున్నారా, అలర్ట్ అవుతున్నారా, లేదా తమకేం సంబంధం లేదు ఈ దాడితో, మాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు? ఒక రకంగా ఇప్పటికే చాలా సెల్ఫ్ గోల్స్ చేసుకుంటున్నాయి ప్రతిపక్షాలు, వాలంటీర్ల అంశం కానీ ఇలా కొన్ని కొన్ని విషయాల్లో. ఇప్పుడు తాజాగా ఇది కూడా ముందస్తుగా వాళ్ళు మాట్లాడు ఇది ఒక సెల్ఫ్ గోల్ అవుతుందా? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒక రకంగా దీన్ని ఒక పెద్ద స్క్రిప్ట్గా చూడొచ్చేమో. ఒకళ్ళేమో రాయితో గీసేసుకున్నాడు ఇలాగా అంటాడు, ఒక ఎవరో చింతమనేని ప్రభాకర్ గారు కొత్తగా నేను చెప్పింది పూలమాల వేస్తుంటే అందులో కట్టుతీగ ఉందంట, అది గీసుకుంది, దాన్ని గీసుకుందని ఎలా అంటే ఈ మోచ వెళ్ళి ఆయనకి వెల్లంపల్లి శ్రీనివాస్ కంటికి తగిలింది, ఇదే గాయం. అంటే ఓకే, ఎవరు ఉద్దేశంతో వాళ్ళు వాళ్ళు చెప్పేస్తున్నారు. ఏంటి ఉలిక్కి పడుతున్నారా ఏమన్నా ఈ గాయం చూసి ఈ లేనిపోని మైలేజ్ వచ్చేస్తుందేమో జగన్మోహన్ రెడ్డి గారి?
ఖచ్చితంగా అందులో లేకపోతే అన్ని స్టేట్మెంట్లు అనవసరం. ఇప్పుడు నా దృష్టిలో నేను ఒక సామాన్య ఓటర్గా నేనేం ఆశించానంటే ఒక హుందాతనపు రాజకీయం ఆశించాను. ఇప్పుడు jagan కి రాయి దాడి జరిగింది. ఆ దాడి చేసిన వ్యక్తి ఎవరైనా సరే తప్పుడోడే, వాడు ఏ పార్టీ వాడినైనా సరే అరెస్ట్ చేయండి, జైల్లో పెట్టండి, న్యాయబద్ధంగా చూడండి, ముందు ఆయనకి భద్రతకు ప్రాబ్లం లేకుండా చూడండి.
అంతే, అవును,
ఇది హుందాతనంతో కూడినటువంటి ప్రకటన. ఎవరైనా సరే ఆయన ఆరోగ్యం బాగుండాలని చూడండి, ఆయన కోలుకోవాలని కోరుకుంటున్నాను.
అవును, ముఖ్యమంత్రి కాబట్టి కోరుకోవాలి.
ఈ తరహా రాజకీయం చేసినటువంటి వాడు రాజశేఖర రెడ్డి. ఇప్పుడు అక్కడ అలిపిరి దగ్గర ఇన్సిడెంట్ జరిగినప్పుడు వెంటనే ఆయన తిరుపతి పరిగెత్తుకెళ్ళాడు.
అలిపిరి అలిపిరి
వెళ్ళి చంద్రబాబుని పరామర్శించి వచ్చి ఆందోళనలుగా చేసింది అతను. లేకపోతే కాంగ్రెస్ వాళ్ళకి పిలుపునివ్వాలా, మనకు తప్పులేదు, మనం ఏదేమన్నా అంటారే మీరు కొట్టండి తిట్టండి అనలా. సత్యాగ్రహం చేశాడు గాంధీ గారి విగ్రహం దగ్గర కూర్చుని సత్యాగ్రహం అంటే మంచి జరగాలి, ఇట్లాంటి అసాంఘిక శక్తులు దేశంలో ఉండకూడదు, నక్సలైట్లు ఇట్లాంటి అరాచకం చేయడం కరెక్ట్ కాదు, ప్రజల కోసం కష్టపడే వాళ్ళని ఇట్లా చేయడం కరెక్ట్ కాదు అన్నటువంటి రూట్లో సత్యాగ్రహం చేశాడు.
అవును,
అంతేగాని అతను నువ్వే చేయించుకున్నావు బాబన్ను లేకపోతే ఇదేంటని మాట్లాడాల.
అదే బురద జల్లే ప్రయత్నం.
వాస్తవంగా అప్పటికి తను పాదయాత్ర ముగించుకుని వచ్చున్నాడు. తనకి తనకి పెద్ద బ్రేక్ అవుతుంది కదా అప్పుడు, తను అప్పుడు నెగిటివ్గా ఫీల్ అవ్వాలి కదా, నెగిటివ్గా ఫీల్ అయ్యి ఏమన్నా అనాలి కదా.
అవును, ఖచ్చితంగా.
ఏమాత్రం మాట్లాడలేదు. నేను ఆ రోజున అనుకున్నాను ఇతను ఇలా బాగానే మాట్లాడాడు, కరెక్ట్గానే మాట్లాడాడు, కానీ పాపం మనిషి అయిపోయినట్టున్నాడు ఇక ఇతని కెరీరు, ఎందుకంటే ఇంత కష్టపడి పాదయాత్ర చేశాడు కానీ పొలిటికల్గా ఇప్పుడు దాని మీద సింపతి వస్తుంది కదా అనుకున్నా.
రా అదే పొలిటికల్గా
సీన్ కట్ చేస్తే ఓడిపోయాడే చంద్రబాబు.
అంతే, అది అదే అవును.
అంటే రాయి తగిలిన ఇది చంద్రబాబుకి యాక్సిడెంట్ జరిగినంత మాత్రం ఏమన్నా అయిందా?
లేదు కదా. రెండవది, రాజశేఖర రెడ్డి చనిపోయారు. చనిపోయిన తర్వాతనే కదా ఎన్నికలు జరిగింది.
అవును.
మరి ఎందుకు jagan గెలవలేదు? సింపతితో గెలిస్తే అప్పుడే గెలవాలిగా jagan.
రెండు వేల పద్నాలుగు.
రాజశేఖర రెడ్డి చనిపోయాక ఆయన బిడ్డగా జనంలోకి వస్తే అందులో దారుణమైన మరణం అది కదా. మరి గెలవాలి కదా jagan, ఎందుకు గెలవలేదు అంటే చావులు వీటి మీద కాదు, నీ ఎజెండా బేస్డ్ దాని మీద రావాలి. ఇక్కడ నేరేటివ్ థింకింగ్ క్రియేట్ చేయడం, ఎందుకంటే అదేదో అంటారు చూడండి, గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుగుతాయి.
అవును అవును.
ఎవడో గొట్టంగాడు ఇప్పుడు ఎవడు దొరికినా ఆడు ఏదో పార్టీ తరపున తిరుగుతున్నాడు అన్న ఏదో ఒకటి బయటకు వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఎదవలందరూ పార్టీల్లోనే తిరుగుతున్నారు, పార్టీ తరపునే తిరుగుతున్నారు, పార్టీల నాయకులు వెంటే తిరుగుతున్నారు. డబ్బులు ఖర్చు పెడితే వచ్చేటటువంటి ఎదవలు వాళ్ళు తిరుగుతారు. అలాంటి వాడు రేపు పొద్దున మనోడు అయిపోతాడేమో అని భయం వేసినట్టుంది వీళ్ళకి. అందుకని అకస్మాత్తుగా వచ్చినటువంటి ఆవేశం, దాన్ని డైవర్ట్ చేయడం. నేనేమంటానంటే నీకు చేతనైతే ఖండించు, లేదా సైలెంట్గా ఉండిపో. రాళ్ళదాడి ఎవరు పాల్పడ్డారో అలాంటి కఠిన చర్యలు తీసుకోండి, సైలెంట్గా ఉండిపో. అలా కాకుండా ఫస్ట్ చంద్రబాబు నరేంద్ర మోడీ స్పందించారు.
అవును.
నరేంద్ర మోడీ ఆయన కోలుకోవాలి అని చెప్పారు.
ఖండించారు.
మళ్ళీ మిగతాది ఖండించడం ఇది కూడా ఏం చేయాలి. చంద్ర జగన్మోహన్ రెడ్డి గారి దాడిని మీద గాయపడి ఆయన తొందరగా కోలుకోవాలని కోరుకుంటున్నాను. ఆ ప్రజాస్వామ్యంలో ఇట్లాంటి చర్యలు మంచిది కాదు.
అవును.
అది స్టాలిన్, కేటీఆర్ వీళ్ళందరూ స్పందించారు, బాగుంది.
అవును. అవును.
అప్పుడు చంద్రబాబు గారు కూడా అలాగే స్పందించారు, బాగుంది అనుకున్నా. తీరా చూస్తే లోకేష్ నుంచి మిగతా వాళ్ళందరి నేరేషన్ ఏంటి? రాయి తనే వేయించుకున్నాడు, తనే వేయించుకున్నాడు, కిందసారి కోడికత్తి, ఈ దఫా రాయి.
అంటే పార్టీ లైన్ మారిపోయింది ఒకేసారి.
ఆ పార్టీ లైన్ ఒక రూట్లో ఉంది, కన్ఫ్యూజన్ అక్కడ. అంటే ఒక డెసిషన్ మేకర్గా చంద్రబాబు నాయుడిని అడిగి ఉండాల్సింది పోయి
అంటే బాబు గారు అంటే బాబు గారి లైన్ వేరు, లోకేష్ గారి లైన్ వేరా?
కాదు. ఇక్కడ ఏమైపోతుందంటే సోషల్ మీడియాలకి మనం పార్టీలను రాసిచ్చేసాం.
వాళ్ళు డిసైడ్ చేసేస్తారు.
చంద్రబాబు కంటే లోకేష్ కంటే వీళ్ళు ఎక్కువైపోయింది ఆవేశం.
అదే ముందుగా వీళ్ళు డిసైడ్ చేసేస్తున్నారు ఎలా వెళ్ళాలి ఏంటి.
అది ఎట్టయిపోతుంది మనోడికి, అర్జెంట్గా మనం ఎట్టు వెళ్ళిపోవాలని గుడ్డెదు చేలో పడ్డట్టు. వీళ్ళకి ఆ రాజకీయ అనుభవం లేదు కదా.
అవును.
వీళ్ళు జీతం తీసుకుంటున్నారు, ఆ జీతానికి తగ్గట్టుగా స్వామి భక్తి ఉంది, కానీ రాజకీయం వేరు, ఈ ఉద్యోగం వేరు కదా.
అవును.
వీళ్ళ దాన్ని సచ్చినట్టు వాళ్ళు ఫాలో అవ్వాల్సి వస్తుంది.
అది.
దాని పర పరంగా వచ్చిన దరిద్రం ఇది. నేను చంద్రబాబు తప్ప అన్ను, చంద్రబాబు నేను నమ్ముకున్న సోషల్ మీడియా తప్పు, ఆ సోషల్ మీడియా నడుపుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే వాళ్ళ తప్పు, ఆ బాస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ నేరేటివ్ చెప్పకుండా ఉండాలి.
కానీ ఒక డౌట్ ఏంటంటే ఇటువంటి ఇన్సిడెంట్లు జరిగినప్పుడు ఇప్పుడు మీరు చెప్పారు రాజశేఖర రెడ్డి గారు ఇలాగ సత్యాగ్రహ దీక్ష చేశారు అలా, ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క స్టాండ్ తీసుకోవచ్చు. టీడీపీ తీసుకున్న స్టాండ్నే మనం పొత్తులో ఉన్నాం కదా అని ఫాలో అవ్వాలని రూల్ ఏమన్నా ఉందా? అంటే పవన్ కళ్యాణ్ గారు ఒక రకంగా ఇంతకన్నా ఎక్కువ రియాక్ట్ అయ్యారు, ఇంతకన్నా కొత్త కొత్త భాష్యాలు చెప్పారు, అసలు ఎవడైనా దాడి చేస్తాడా, ఆయనకి ఆయనే కొట్టుకున్నాడు ఇలాగ. ఇంచుమించు టీడీపీ స్టాండ్ అదే, ఆయన స్టాండ్ అదే అన్నట్టుగా ఉంది. ఇంక ఇంక ఇందులో నిర్మాణాత్మక పాత్ర, నిర్మాణాత్మక విమర్శ ఏముంది ఇందులో?
అంటే పవన్ కళ్యాణ్ గారిని నేను ఒకప్పుడు ఒక బాధ్యతాయుతమైనటువంటి నాయకుడు, ఆల్టర్నేటివ్ లీడర్గా చూశాను నేను మొట్టమొదటైతే, ఖచ్చితంగా చెప్తున్నా. ఆ టైంలో రెండు వేల పద్నాలుగు టైంలో పంతొమ్మిది దాకా కూడా నేను ఆయన ఇంట్లో ఒక వ్యక్తిత్వ వికాసము లేదా భవిష్యత్తు ఆంధ్రప్రదేశ్ గురించి ఒక మంచి ఆలోచన ఉన్నటువంటి వాడు, నిర్మాణాత్మకమైనటువంటి రాజకీయ పాత్ర పోషించదగిన వాడు అని నేను నమ్మాను. కానీ నాకు ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ తర్వాత అనుసరిస్తున్నటువంటి రీతి చూశాక అతను బయటికి మనకు కనబడుతున్నటువంటి మంచితనంగా లేడు వ్యక్తి. తను ఒక ఎజెండాలు ఉండొచ్చు, రాజకీయంగా ఎదగాలన్న ఎజెండాలో తప్పుబట్టను నేను, కానీ తన నేరేటివ్ డిఫరెంట్గా ఉంది. తను ఎయిదర్ చంద్రబాబు తన ఆలోచన కలుషితం చేసి ఉండాలి, లేదా jagan మీద ఆయనకు వచ్చినటువంటి ద్వేషం కారణంగా ప్రతిదీ ఆ రూట్లో నేరేటివ్గా చూస్తూ ఉండాలి. దానికి ఒక సామాన్య కార్యకర్త ఎవడైతే మందు కొట్టేసిన తర్వాత ఆవేశంగా తన శత్రువుని తిడతా ఉంటాడో అలాంటి తాగుబోతు మాటల్లాగా మాట్లాడకూడదు కదా మనం, అలాంటి దరిద్రపు మాటలు మాట్లాడకూడదు కదా మనం.
అవును.
నువ్వు నీ నీ స్థాయి ఏంటి? నీ దగ్గరకు వచ్చేటటువంటి వాళ్ళు పద్నాలుగుని ఏది ఇరవై ఐదేళ్ల లోపు కుర్రోళ్ళు హయ్యెస్ట్.
హ్మ్. అవును.
వాళ్ళకి నువ్వు ఆదర్శనీయమైనటువంటి నాయకుడు అయితే భవిష్యత్తు వాళ్ళు బాగుపడతారు, నువ్వు బాగుపడతావు. కానీ వాళ్ళను ఒక రాక్షసుల్లాగా తయారు చేస్తానంటే ఎట్లా? వాళ్ళకి అసలు ఈ సమాజం పట్ల బాధ్యత లేకుండా తయారు చేస్తానంటే ఎట్లా?
హ్మ్.
వాళ్ళని ఈ విధంగా నేరేటివ్ వైపుకి తీసుకెళ్తే ఎట్లాగా?
ఒక రకంగా రెచ్చగొడుతున్నట్టుంటుంది.
అదే అనేది ఒకప్పుడు బెజవాడ రౌడీయిజం నాశనం చేయడానికి మేము చాలా రోజులు పట్టింది, మాకు కష్టపడాల్సి వచ్చింది, ప్రాణాలు ఫణంగా పెట్టాల్సి వచ్చింది, వెంటపడి నాయకుల మీద స్టోరీలు చేయాల్సి వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
దాదాపు ముప్పై నలభై సంవత్సరాలు బెజవాడని శాసించిన రౌడీయిజానికి రెండు వేల నాలుగు తర్వాత ముగింపు జరిగింది, వెంటాడి వేటాడగా.
హ్మ్. హ్మ్.
మీడియా ఆ రోజున కొత్త మీడియా కాబట్టి.
హ్మ్.
ఇవాళ రోజున రౌడీయిజాన్ని పార్టీ నాయకులు ప్రోత్సహిస్తే ఎలాగా? చంద్రబాబు నాయుడు ఏమో గాజు గ్లాస్ పెట్టి కొట్టాలట, పవన్ కళ్యాణ్ ఏమో తరిమి తరిమి కొట్టండి వెంటాడండి.
హ్మ్. చంద్రబాబు నాయుడు గారు రాళ్ళిచ్చుకునే కొట్టండి అన్నారు. హ్మ్. హ్మ్.
ఏంటి అసలు వాళ్ళు మాట్లాడుతున్నది?
అదే. అదే. హ్మ్.
అంటే మీరు రౌడీలు కండి, ఎవడైనా అరే మీరు పొద్దున మంచి ఉద్యోగాలు రావాలి అంటే మంచిది, నేను అది ఒప్పుకుంటా, మంచి ఉద్యోగం రావాలి అందరికీ. ఐదు వేల రూపాయల బదులు పదివేలు ఇస్తానంటే అది మంచి ఉద్యోగం అవుతుందా?
హుహు.
మరి మనం ఇప్పటిదాకా ఏం చెప్తున్నాం, యాభై వేలు లక్ష ఎవడిప్పిస్తావు నువ్వు?
హ్మ్.
ఎంతమందికి ఇప్పిస్తావు నువ్వు?
అవును.
నేనేమంటానంటే, నేనేం ఆశించాను పవన్ కళ్యాణ్ నుంచి అంటే, ఒక దాన్ని ఏమంటాము మన డిగ్నిటీ ఆఫ్ లేబర్, దాన్ని నేర్పు కుర్రోడికి. ఆటో డ్రైవర్ని అవమానకరంగా చూడక, నువ్వు ఆటో నడుపుతున్నావు, నీ శక్తి మీద నువ్వు బ్రతుకుతున్నావు, నీలాంటి వాడు నాకు తోడుండు, నీ భవిష్యత్తుకి నేను ఇంకేదైనా చేయగలుగుతా.
నువ్వు ఒక ప్లంబర్గా పనిచేస్తున్నావు, ఇంటింటికి వెళ్తున్నావు, అది నువ్వు బాధ్యతగా ఉండు అక్కడ. నువ్వు పవన్ ఫ్యాన్వి, పవన్ కళ్యాణ్కి సంబంధించి జనసేన కార్యకర్తని నేను అని నువ్వు వెళ్తే నిన్ను గౌరవించేటట్టు ఉండాలి నీ ప్రవర్తన అని కార్యకర్తకి చెబితే ఆ కార్యకర్త ఖచ్చితంగా వింటాడు.
హ్మ్.
సినిమా హీరోలు వేసుకునే బట్టలు వేసుకునే బ్యాచ్, సినిమా హీరోలు తినే తిండిని తినే బ్యాచ్, సినిమా హీరో ఎక్కడ టీ తాగుతున్నాడు ఆ టీ కంపెనీలో టీ టైంలోకి వెళ్ళి టీ తాగుతున్నటువంటి జనం, అలాంటి ఒక మాస్ ఫీలింగ్ తెచ్చేటటువంటి లీడరు ఒక దిక్కుమాలిన నేరేషన్ క్రియేట్ చేసి తనకి తానే గీసుకున్నాడు. నువ్వు గీసుకో, నేను ఛాలెంజ్ చేస్తా, నువ్వు గీసుకో.
అదే కదా!
ఎందుకు గీసుకుంటావు నువ్వు? గీసుకోవడం ఏంది? రాయొచ్చి పడుతున్నది కళ్ళు పోయినాయా? రాయొచ్చి పడింది కళ్ళు పోయిందా? దెబ్బ తగిలి అక్కడ గాయమైతే కళ్ళు పోయినాయా? పక్కన ఇంకొక నాయకుడు కన్ను పోయిందే.
హ్మ్.
మన కళ్ళుండి కూడా గుడ్డోళమయ్యామా?
హ్మ్.
ఏం మాట్లాడుతున్నాం మనం అసలు?
హ్మ్.
ఇంకోటి, ఎట్లాంటి వాటితో నాకు వాడికైపోతే కనుక ఇదేదో అయిపోతుంది, రక్తం చిందిపోతుంది, నాకు ఏడుపు వస్తుంది. ఏంటది? ఎవడేడవమన్నాడు నిన్ను? రాష్ట్రం దర్జాగా ఉంది, ఎవ్వడి బ్రతుక్కి ఏ ప్రాబ్లం లేదు. లేదా ఈయన వస్తేనే ఆయన వస్తేనే ఏదో బతుకులేం బాగుపడు. ఇప్పుడు నా చిన్నప్పటి నుంచి నా బతుకు నేనే బతుకుతున్నా, ఏ యదవ నాయకుడు వచ్చి నాకేం పెట్టిందేం లేదు కదా, నాకైనా నీకైనా.
అవును.
వస్తే గిస్తే ఆ పేదోడికి నాలుగు రూపాయలు ఇస్తాడు, వాళ్ళకు వచ్చినందువల్ల నాకు ఒరిగేదేం లేదు.
అంతే. అంతే. మనకేం మనకు ఒరిగేదేం లేదు.
పైగా మనం ఆ పేదవాళ్ళ దగ్గరికి ఆ డబ్బులు వచ్చినందుకు వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ జీతం అడుగుతున్నారు, ఏది పని మనిషో లేకపోతే చాకలో ఇట్లాంటి.
అంతే. అవును. డిమాండ్ పెరుగు అంతే భారమే.
ఆ విధంగా మనకి భారమే కానీ ఏం కాదు.
హ్మ్.
అయినా నేను ఫీల్ అవ్వట్లేదే, ఎందుకు?
హ్మ్.
మనం ఆ స్టేజ్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఓ రూపాయి వాళ్ళని తిన్ని ఇవాళ బ్రతుకుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి ఇదివరకు హాస్పిటల్కి పరిగెత్తుకెళ్ళాలంటే పరిగెత్తుకుంటూ మన దగ్గరకు వచ్చేవాడు, అయ్యా మా ఇంట్లో బాగాలేదయ్యా కొంచెం అడ్వాన్స్ ఇప్పించండి అయ్యా ఇట్లా.
హ్మ్.
ఇవాళ ఆ పరిస్థితి రావట్లేదు వాళ్ళకి.
టీడీపీ కంటే ఎక్కువ ఉలికిపాటు, ఎక్కువ ఫ్రస్ట్రేషన్ ఎందుకు ఆహ్, జనసేనలో లేదంటే పవన్ కళ్యాణ్ గారిలో?
పవన్ కళ్యాణ్లో విపరీతమైన ద్వేషం కనబడుతుందండి. ఒక రకంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ అసలు jagan కనుక ఎదురుగుండా కనబడితే పీక పిసికి చంపేస్తాడేమో అన్నంత కసిగరిపడుతుంది.
అదే ఎందు ఎందుకు అంత ఫ్రస్ట్రేట్ ఎందుకు అంత ఫ్రస్ట్రేట్ అవుతున్నారు?
ఏం మరి నాకు అర్థం కాలేదు ఆయనకి. ఇప్పుడు వీళ్ళిద్దరికి ఫ్యాక్షన్ గొడవలు ఏం లేదు, మరి jagan మళ్ళీ గెలుస్తాడన్నటువంటి ఫీలింగ్ ఏదన్నా ఉండి అంత కసెక్కిపోతున్నాడు, లేకపోతే కనుక అతను గెలవకుండా ఉండాలంటే యూత్లో, ఎందుకంటే నేను ప్రత్యక్షంగా అబ్జర్వ్ చేసింది ఏంటంటే చంద్రబాబు మీద వ్యతిరేకత అయినా jagan మీద వ్యతిరేకత అయినా రాజకీయ కోణంలో ఉండే ఇదివరకు రెండు వేల పంతొమ్మిది ముందు రాజకీయాల్లో, పద్నాలుగు ముందు రాజకీయాల్లో రాజకీయ కోణపు వ్యతిరేకతే కదా.
ఇప్పుడు గ అదే అంటున్నాను. ఆ! అదే. హ్మ్. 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 అవును. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి పేరు చెప్పు బతుకుతున్నాడు, అతను వచ్చేసి ఇట్లా గెలవడం ఏంటి, పదిహేను మనకి డిపాజిట్లు పోవడం ఏంటి అన్నట్టు తెలుగుదేశం ఆలోచన అంతే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు ఇంతకాలం పాటు రాష్ట్రానికి ఏం చేశాడు, మా నాన్న వచ్చినప్పుడు రెండు మూడు పథకాలు తీసుకొచ్చాడు, బాగుపడ్డది రాష్ట్రం, నేను వస్తే ఇంకొంచెం మంచి చేస్తానంటాడు జగన్మోహన్ రెడ్డి, అంతే కదా.
హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరి మధ్య రాజకీయం అదే.
అవును. అంతే.
అలా కాకుండా చివరికి బతకూడదు ఎదురోడు అనేటువంటి స్టేజీలో ఆవేశంతో ఊగిపోతా, ఎవడైనా నీ మీద రాయేసినప్పుడు ఊగిపోవాలి.
హ్మ్.
ఇప్పుడు క్రిందసారి నీ మీద రాయి ఎవడేసాడు, తన మీద ఇలా.
తను చింతమనేని ప్రభాకర్ వాళ్ళ నియోజకవర్గ దెందులూరులో ఉన్నప్పుడు తన వెహికల్ దగ్గర ఎవరో వేశారంటే ఆ వే ఇది అది వేసి వచ్చింది చింతమనేని వాళ్ళ బ్యాచ్ అని దాని మీద బ్యానర్ కూడా పెట్టుకున్నారని వాళ్ళే చెప్పారు నెంబర్తో సహా.
హ్మ్. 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 హ్మ్.
ఆ రోజున ఊగావంటే ఒక అర్థం ఉంది నువ్వు, అంతే కదా.
హ్మ్. అవును.
చింతమనేని వాళ్ళు వచ్చి కొట్టుతున్నారు, నిన్ను కొట్టడానికి ప్రయత్నించారు. jagan మీద రాయేస్తే నువ్వు ఊగి అతను రాయి కొట్టుకోన్నాడని చెప్తావు ఏంది నువ్వు?
హ్మ్.
మొన్ననే నువ్వు చెప్పావు బ్లేడ్తో కోసేయబోతున్నారు మమ్మల్ని అని చెప్పేసి.
హ్మ్.
ఎవడో పట్టుకుని తీసుకొచ్చి లోపల వేయించు, ఒక్కడికి ఎవరికైనా గాయమైందా నువ్వు? కానీ అలాంటిది నువ్వు చెప్పింది రైట్ అవుతుందా?
హ్మ్.
డైరెక్ట్గా జనం మధ్యలో రాయబడితే తనకి తాను వేయించుకున్నట్టు అవుద్ది. ఒకటి కన్ను పోబోయింది, ఇద్దరికి ఈయన ప్రాణమైనా పోయి ఉండేది.
హ్మ్. అవును.
అది కణతకి దగ్గర ఉంటే ఏంటి మనిషి అంటే?
ఆ! కరె ఆ! అదే గదా! హ్మ్. అవును. అవును.
ఇక్కడ మనం మానవత్వంతో కనీసం మనుషుల్లాగా మాట్లాడితే మనుషుల్లాగా ప్రవర్తిద్దాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం మనుషుల్లాగా ప్రవర్తించకపోగా మనల్ని నమ్ముకున్న యువతని విపరీతమైన విద్వేషకారులాగా విధ్వంసకారులాగా తయారు చేస్తే చక్కటి ప్రశాంతమైనటువంటి నగరం రెండు వేల నాలుగు తర్వాత నుంచి చూస్తున్నా నేను.
హ్మ్. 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 హ్మ్.
చంద్రబాబు గారి టైంలో ఆరంభమైంది ప్రశాంత నగరం.
హ్మ్.
ఒకప్పుడు బెజవాడ లాంటి నగరాలు భయోత్పాతం. నేను గుంటూరు నుంచి బెజవాడకు అడుగుపెట్టిన రోజున ప్రత్యక్షంగా వెళ్ళిన ఒక నెల రోజులకే చూసా కొట్టుకోవడాలు, రోడ్ల మీద కొట్టేసుకోవడాలు. ఎందుకు కొట్టేసుకుంటారో తెలియదు.
హ్మ్.
నా వయసు అప్పుడు టెన్త్ క్లాస్ చదువుతున్నాను, తెలిసేది కాదు.
హ్మ్.
తర్వాత కాలేజీలకు వెళ్ళాక మా కాలేజీలో ఆ రౌడీజాలు చూశాక ఆ నాయకురాలి రౌడీలో ఈ నాయకుడు రౌడీలో ఇట్లాంటి రౌడీజాలు చూశాక భయం భయంతో చదువుకున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి చదువుల తర్వాతన ఆ రౌడీజం మీద వార్తలు రాసేటువంటి సందర్భాలు బిగినైనప్పుడు ఆఫీసుల్లో మమ్మల్ని భయపెడతా, నువ్వెందుకు వాడి మీద రాస్తావు అని చెప్పి ఆపిన రోజులు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అయినా సరే నా వార్త ఇది, మీరు వేసుకుంటారా వేసుకోరు మీ ఇష్టం అని చెప్పేసి వదిలేసి ఉంటే ఆ తర్వాత ఆ నాయకులు మమ్మల్ని బెదిరించారు నీ మూలంగా అని చెప్పి మా రిపోర్టర్లు స్టాఫ్ రిపోర్టర్లు తిట్టిన రోజులు చూశాను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి స్టేజ్ నుంచి రౌడీయిజం అనేటటువంటి వాడిని కుమ్మవతల పడే గురు మేము చూసుకుంటానని చెప్పిన రవిప్రకాష్ గారు లాంటి వాడిని చూశాను.
అదే.
వెంటపడి వేటాడాము ఆ రోజున ఓ రకంగా.
అవును.
ఆ రోజున ప్రాణ నన్ను చంపడానికి వచ్చినటువంటి వాళ్ళని పోలీసులు అరెస్ట్ చేసినటువంటి సందర్భం ఆ రోజున.
అవును. హ్మ్. హ్మ్.
అంత పెద్ద ఎత్తున కష్టపడితే సెట్ రైట్ అయ్యి ఇవాళ యూత్ ప్రశాంతంగా.
హ్మ్.
ఇదివరకేంటి, వాడి గ్రూప్లో తిరగాల, వీడి గ్రూప్లో తిరగాల, వాడి వెనకాల జీబుల్లో తిరగాల, వీడి వెనకాల జీబుల్లో తిరగాల.
అవును. అవును. అవును.
అసలు ఇక్కడ కాలేజీలు చదవడం అంటే ఆ రౌడీ నాయకుడో ఈ రౌడీ నాయకుడు అనుచరుడో, శివా సినిమాలు లేకపోతే ఇట్లాంటి సినిమాలన్నీ నిజ జీవితంలో పావు అంతే అది గ్రౌండ్లో నేను చూసింది.
హ్మ్. హ్మ్.
అంత అరాచకపు స్టేజ్ నుంచి ఈ రౌడీయిజం అంటే తప్పు అని ప్రతి తల్లిదండ్రి మనసులో తీసుకురాగలిగాం.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరినీ రౌడీలని నాయకులు ఓడిపోయారు వరుస పెట్టి. చంద్రబాబు నాయుడు గారి టైంలో పెట్టబడినటువంటి సురేంద్రబాబు గారు లాంటి వాళ్ళు, ఏబి వెంకటేశ్వరరావు గారు లాంటి వాళ్ళు, లేకపోతే కనుక డిటి నాయక్ లాంటి వాళ్ళు రౌడీ అనేటువంటి వాడిని వెంటాడి వేటాడి తరిమారు. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి వచ్చాక తీసుకెళ్లి బొక్కలో దోయించాడు. వీళ్ళు కొడితే ఆయన లోపల కూడా వేయించాడు, శిక్షలు కూడా వేయించాడు. తద్వారా చంద్రబాబు రాజశేఖర రెడ్డి ఒక చక్కటి సిస్టమ్ని తయారు చేశారు. మళ్ళీ ఇప్పుడు ఈ విధంగా రౌడీయిజాన్ని పెంచుతున్నారు. ఇది చాలా ప్రమాదకరం. రాష్ట్రాన్ని నాశనం చేసేలాగా అసాంఘిక శక్తులుగా యువతని తయారు చేయడం అనేది అత్యంత ప్రమాదకరం.
కష్టపడి కట్టుకున్న కూటమి ప్రయోజనాలు దెబ్బతింటాయనే భయం ఏమైనా కనిపిస్తుందా ఈ ఒక్క రాయి దాడితో వాళ్ళ ప్రయోజనాలు?
వాళ్ళ భయం ఏందో నాకు అర్థం కాలేదు, కానీ వా అతను ప్రవర్తిస్తున్న తీరు మాత్రం పవన్ కళ్యాణ్ది చాలా భయము అనేది నేను అనుకోను.
నష్టం అంటే ఏదో భయం లేకుండా ఆ తరహా వ్యాఖ్యలు చేయరు కదా.
అతనిలో ఆయనలో పర్వ దాన్ని ఏమంటారు, పరిపూర్ణత పరిపక్వత రాలేదేమో. నువ్వు ఇవాళ మాట్లాడే ప్రతి మాట, ఇవాళ రోజున నువ్వు తాగుతున్నట్టు సిగరెట్ తాగాలని అంతే కదా.
ఇంకా ఇంకా రాలేదా? పదేళ్ళు అవుతుందా?
రాజకీయ పరిపక్వత రాలేదు, సినిమా స్టైల్లోనే బి బిహేవ్ చేస్తున్నాడు ఆయన. ఇప్పుడు రాజకీయ పరిపక్వతలో ఎట్లాగ ఉండాలి నువ్వు? నేనేమంటానంటే ఒక సినీ స్టార్ కమ్ ఇది ఉన్నప్పుడు నిన్ను నమ్మినటువంటి వాడు నిన్ను ఫాలో అవుతుంటాడు. నువ్వు తాగినట్టు సిగరెట్ తాగాలి, నువ్వు వేసుకున్నట్టు ప్యాంట్ షర్ట్ వేసుకోవాలి, నువ్వు అమ్మాయిల్ని సినిమాలో టీచ్ చేసినట్టు చేయాలి, లేదా నువ్వు అమ్మాయిలతో ప్రవర్తించినప్పుడు ఉందాక ప్రవర్తించినట్టు ఉంటే అట్లా ప్రవర్తించాలి. మనకి అదో దరిద్రం ఏంటంటే పాతికేళ్ల లోపు ఉన్నటువంటి యువతకు అదొక ఎడిక్షన్. గంజాయి మందు కంటే కూడా సినిమా అనేది ఒక ఎడిక్షన్.
అవును
అట్లాంటప్పుడు దానికోసమే కదా పవన్ కళ్యాణ్ గారు మంచి సినిమాలు తీస్తుంది ఇప్పుడు, అమ్మాయిలు ఏడిపించే సినిమాలు ఇవి కాకుండా వకీల్ సాబ్ లాంటి సినిమాలు.
అవును వకీల్ సాబులు ఎలాంటి అవును
అట్లాంటి ఆ హుందాతనం రాజకీయాల్లో చూపించు.
చూపించాలి. అవును
రాజకీయాల్లో అట్లాంటి హుందాతనం కావాలి.
అవును
jagan ఓడగొడతావు కొట్టు, నో డౌట్, కొట్టమని చెప్పక ఓడిద్దాం రమ్మనమని చెప్పు. ఆవేశంతో ఊగిపోతా మాట్లాడక, ఆలోచించదగినటువంటిది మాట్లాడు.
కానీ ఫైనల్గా ఒకటి, మొన్న వాలంటీర్ల ఇష్యూ కానీ, అంతకుముందు మేనిఫెస్టోకి సంబంధించి కాపీ కొట్టారు ఇలాగా, లేదంటే అంతకుముందు ఇంత సంక్షేమం ఎవడిస్తాడు సోమరిపోతులు చేస్తున్నారు. ఇది మళ్ళీ ఈ దాడి, దీని మీద జరుగుతున్న విమర్శలు మరొక సెల్ఫ్ గోల్ అవుతుందా కూటమికి?
అది చూడాలి. ఎందుకంటే ఇవన్నీ కూడా ప్రజలకు సంబంధించినటువంటి ముడిపడి ఉన్న అంశాలు.
అవును,
ప్రజలతో ముడిపడి ఉన్న అంశాల్లో బాధ్యతాయుతంగా మాట్లాడాలి.
ఎస్,
బాధ్యత రహితంగా మాట్లాడారు, అది సెల్ఫ్ గోల్ అవుతుందరే అనేది రేపు పొద్దున ఎలక్షన్ తర్వాత తెలుస్తుంది.
అవును,
మనం ఇప్పుడు చెప్పలేం దాన్ని.
అది రైట్. చూద్దాం. మొత్తానికి రాయి దాడి కంటే ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శల దాడి అయితే పెరిగిపోయింది. మరి అది ఎవరికి కలిసి వస్తుంది, ఎవరికి నష్టాన్ని తెచ్చిపెడుతుంది? గాయం అయితే జగన్మోహన్ రెడ్డి గారికి తగిలింది. ఆ గాయం వల్ల లబ్ధి పొందాలనుకుంటున్నారా ప్రతిపక్షాలు? ఆ లబ్ధి జరగకుండా చూడాలని తరహా విమర్శలు చేస్తారా? చూద్దాం ఏం జరుగుతుంది ఫైనల్గా.